నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సురక్షితమైన, స్వేచ్ఛాయుత, శాంతియుత ఎన్నికలను కలిసి నిర్వహిద్దామంటూ కొత్తగూడెం సబ్ డివిజన్ పోలీసుల ఆధ్వర్యంలో లక్ష్మీదేవిపల్లి మార్కెట్ యార్డ్ నుండి కొత్తగూడెం పోస్టాఫీస్ సెంటర్ వరకు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఫ్లాగ్ మార్చ్లో పోలీస్ శాఖ అధికారులతో పాటు Vikrant Singh, trainee IPS, CRPF 58 battalion inspector JN Raju పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ప్రతి పౌరుడు నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. ఇందుకు గాను పోలీసులు, కేంద్ర బలగాల సహకారం పూర్తి స్థాయిలో అందిస్తామని తెలిపారు. సమస్యాత్మక గ్రామాలపై ప్రత్యేక దృష్టి పెట్టి శాంతి భద్రతల పరిరక్షణకు కృషి చేస్తామని, శాంతియుత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించేందుకు అందరూ సహకరించాలని అన్నారు.
జనహితమే కోరెదవన్నా సలాం పోలీసన్నా, సరిలేరు నీకెవరన్నా. సాహోరే పోలీసన్నా, జనహితమే కోరెదవన్నా. సాహస వీరునిగా పేరు, నీ నిజాయితీకి మా జోహారు. ఎండా వానలను ఎదురించి పరుగులు పెడతావు పహారకు. నిత్యం జనముల నిలిచేవు, నిలబడి విలువలు చేసేవు. సమయము తెలియని ఉద్యోగం నీ భార్య పిల్లల చేదూరు. శాంతి భద్రతల సందేశం. త్యాగమే తనువంతా, కనమెల్లుడు జనమంతా, కోపంలో అంతా.
ఈరోజు మనకు పార్లమెంట్ ఎలక్షన్స్ లో భాగంగా ఈరోజు కొత్తగూడెం సబ్ డివిజన్ DSP sir Shri
और मेरे साथ DSP गारू जी हैं और ये కొత్తగూడెం సబ్ డివిజన్ में जो लोकसभा चुनाव आ रहे हैं, उसमें हमारे साथ जो सीआरपीएफ के जवान है, सीआरपीएफ की जो पार्टी है, उनका कोऑपरेशन जो देखा जाएगा, हमारे साथ जो पुलिस और सीआरपीएफ का कोऑपरेशन चाहिए, ये आज फ्लैग मार्च से हमने पेश करा है। और मैं यहाँ के पब्लिक से भी अनुरोध करता हूँ कि जैसे आपने तेलंगाना का स्टेट इलेक्शन कामयाब कराया, वैसे ही लोकसभा इलेक्शन भी पीसफुली कामयाब कर। ड्यूटी आप 8-8 घंटे की आपकी ड्यूटी लगी है, आप अपना जी मन लगा के ड्यूटी करें, आपको पुलिस का पूर्ण सहयोग मिलेगा। और इसके अलावा मैं कोत्तगुड़म के भाइयों को, बहनों को, उनको उनके कोऑपरेशन के लिए कि आगे आके बढ़ चढ़ के वोट करें, सामने आए। जो भी आपको परेशानी है पुलिस से, कोई भी किधर से आपको छोटी मोटी कोई भी हमारे इंस्पेक्टर और हेड कांस्टेबल किसी से भी आके बोले, कोई भी परेशानी है, हम बढ़ चढ़ के आपका सहयोग करेंगे और कोशिश करते हैं आपका सहयोग मिलेगा और ये लोकसभा चुनाव सक्सेसफुली कंप्लीट होगा। मैं एक बार अपने डीएसपी गारू रहमान गारू को एक बार बोलना चाहूंगा कि थोड़ा सा।
और Bhadradri Kothagudem district all citizen से निवेदन है कि आप लोग हमको सपोर्ट करें और इसमें कोई भी आपका प्रॉब्लम आएगा तो आपसे मिले और किसी भी जगह में कोई भी प्रॉब्लम आएगा, आप लोग कभी भी हमसे कांटेक्ट कर सकते हैं। आप लोग को सुविधा के लिए, आपका खुशी के लिए, आप लोग का सुरक्षा के लिए हम लोग यहाँ पर तैनात हैं और किसी भी प्रॉब्लम आएगा तो कभी भी आप हमसे कांटेक्ट कर सकते हैं। और हमारा एसपी साहब से भी हम मिला है और एसपी साहब यही हमको आदेश दिया है कि आप लोगों का तरफ से पूरा सिटी को सुरक्षा रहना है, सिक्योरिटी रहना है। यही हमारा यही एसपी साहब ने हमको आदेश दिया। हम एसपी साहब का आदेश का पूरा फॉलो करेंगे। Thank you very much.
కొట్లాట్లు జరగడానికి అవకాశం ఉన్నాయి. అలాంటి ఎలాంటివి లేకుండా ప్రతి పౌరుడు తమ ఓటు హక్కుని నిర్భయంగా ఓటు హక్కును వినియోగించుకొని నిజాయితీగా ఓటు చేసుకొని భారత ప్రజాస్వామ్యానికి వెన్నుముక నిలవాలని కోరుకుంటున్నాం. దీనికి పోలీసులు అన్ని రకాల సహాయ సహకారాలు, ఎలాంటి సమస్యాత్మక గ్రామాలైనా కానీ, లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం గ్రామాలైనా కానీ, లేకపోతే ఇంకా ఎలాంటి సమస్య ఒడిదుడుకులు ఉన్న గ్రామాలు కానీ పోలీసు బలగాలు ఉన్నాయి, సెంట్రల్ పారామిలిటరీ ఫోర్సులు ఉన్నాయి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రతి పౌరుడు నిజాయితీగా ఓటు హక్కు వేసుకోవడానికి అవకాశం కల్పించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పోలీసు అధికారిపై ఉన్నది. దాని గురించి ప్రజలు ఎలాంటి ఒత్తిడి లోను కాకుండా, ఎలాంటి ప్రలోభాలు లోను కాకుండా, ఎలాంటి అవకాశం లోను కాకుండా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఎలాంటి సమస్య వచ్చినా కానీ దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి, తర్వాత లేకపోతే సిఐ గారికి, లేకపోతే డిఎస్పీ గారికి, లేకపోతే ఎస్పీ గారికి, లేకపోతే 100 గారికి తెలియజేసి తమ సమస్య నివారణ చేసి దాని ద్వారా తత్ఫలిత దాని యొక్క బాధ నుంచి విముక్తి పొందాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎలక్షన్ అనేది ప్రజాస్వామ్యానికి ఒక ఆదర్శం. ఎలక్షన్ జరగాలి, ప్రశాంతమైన వాతావరణం జరగాలి, ఎలాంటి ప్రలోభాలు ఉండకూడదు, ఎలాంటి ఇండ్యూస్మెంట్ ఉండకూడదు, ఎలాంటి ఒత్తిళ్లకు లోను కావద్దు. ప్రతి ఓటర్ తమ ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకోవడం కోసం మేము ఈ ఫ్లాగ్ మార్చ్ చేస్తున్నాం. అదేవిధంగా గ్రామాల్లో సమస్యాత్మక గ్రామాలు, ఎక్స్ట్రీమిస్ట్ గ్రామాలు గుర్తించడం, వాటికి సరైనటువంటి బందోబస్తు ఏర్పాటు చేస్తాం. ఎలాంటి అవినీతి జరగకుండా రూట్ మొబైల్స్ ఉంటాయి, పోలీస్ స్టేషన్ బందోబస్తు ఉంటుంది, స్టాటిక్ బందోబస్తు ఉంటాయి. మీరు గతంలో అసెంబ్లీ ఎలక్షన్తో కొత్తగూడెం నియోజకవర్గం కానీ కొత్తగూడెం డిస్టిక్ లో కానీ ఎలాంటి చిన్న ఇన్సిడెంట్ జరగకుండా ఎంతో సంతోషంగా ఎంతో ఆనందంగా ఓటింగ్ జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ ప్రామేది, అదేవిధంగా ప్రజలు ఎలాంటి గొడవ లేకుండా, ఎలాంటి ఎలక్షన్ కేసులు లేకుండా ఎలక్షన్ పూర్తిగా కంప్లీట్ అయినందుకు ప్రజలు ధన్యవాదాలు తెలియజేస్తారు. అదేవిధంగా ఇప్పుడు హౌస్ ఆఫ్ the parliament గురించి జరిగే ఎలక్షన్ లో కూడా ఎలాంటి సమస్య లేకుండా జరగాలని, జరిపించాలని ప్రజలను కోరుకుంటున్నాం.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.